Praise the lord. ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో Daily Bread కార్యక్రమాన్ని చూస్తున్న ప్రియ ఆత్మీయులారా, Yessaya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? మరి దేవుని మహాకృపను బట్టి, మీ ప్రార్థనను బట్టి మేము కూడా చాలా హ్యాపీగా సంతోషంగా దేవుని యొక్క కృపలో సాగిపోతూ ఉన్నామండి. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఆమేన్ అన్నారండి నాతో పాటుగా? ఆమేన్. సరే మంచిది. మరి ఉదయకాల సమయానికి దేవుడు మనకిచ్చినటువంటి వాక్యాన్ని చదువుకుందామండి. మీరు అందరు సిద్ధంగా ఉన్నారు కదా? చూడండి, సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము ముప్పైవ వచనం నేను చదువుతున్నాను చూడండి. సామెతలు పదకొండు ముప్పై, రెండవ లైను. జ్ఞానము గలవారు ఇతరులను రక్షించును. చాలండి. జ్ఞానము గలవారు ఇతరులను రక్షించుదురు. ఎంత చక్కటి మాటలు కదండి. అయితే పరిశుద్ధ గ్రంథంలో రెండు రకాల జ్ఞానం ఉందని యాకోబు మరి తెలియజేశాడండి. యాకోబు మూడవ అధ్యాయము, యాకోబు పత్రిక మూడవ అధ్యాయము చివరి పదహారు పదిహేడు పద్దెనిమిది వచనాలు మీరు చదవండి. అక్కడ మరి జ్ఞానము రెండు రకాల జ్ఞానం అని, ఒకటి భూ సంబంధమైన జ్ఞానము అని, మరొకటి దైవికమైన జ్ఞానం అని అక్కడ వ్రాయబడింది. అయితే మరి దైవికమైన జ్ఞానం కలిగిన వారట ఏం చేస్తారంటే ఇతరులను, నశించిపోతున్న వారిని వారిని ఏం చేస్తారంటే రక్షించుదురు అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. అయితే ఐర్లాండ్ అనే దేశంలో మరి ధనవంతుల సంపన్నమైన కుటుంబంలో ఓ అమ్మాయి జన్మించిందండి. ఆమె పేరు ఆమె కార్మికెల్. ఆమె పేరు మిషనరీగా మరి ఆమె మిషనరీ పనిచేసింది. అయితే ఆమె చిన్నప్పుడు మరి ఆ తల్లికి ఆమె తల్లికి ఏడు మంది సంతానము. అయితే ఈమె మరి పెద్ద ఆమె, పెద్ద అమ్మాయి, ఇంటికి పెద్ద ఆమె. అయితే అన్ మరి మరి ఫారినర్లో మనం ఇతర దేశాల్లో జన్మించిన వారిని చూసినప్పుడు వాళ్ళ కళ్ళు ఎలా ఉంటాయండి? నీలం కలర్లో, బ్లూ కలర్లో ఉంటాయి కదా. అయితే ఈ కార్మికలు, ఈ చిన్న అమ్మాయి కళ్ళు మాత్రం బ్లూ కలర్లో లేవండి, బ్రౌన్ కలర్లో, మన ఇండియన్స్ కలర్ కళ్ళు ఎలా ఉంటాయి అలాగా ఉన్నాయంట. అయితే ఆ తల్లితో ఎప్పుడు అనేదంటే ఈ అమ్మాయి, అమ్మా మరి మన ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కళ్ళు మరి బ్లూ కలర్లో ఉన్నాయి కదా, నా కళ్ళు ఎందుకు ఈ కలర్లో ఉన్నాయి అంటే దేవుని చిత్తం ఏమో నాకు తెలియదు నాన్న అని చెప్పి ప్రార్థన చేసుకో, దేవుడు ప్రతి ప్రార్థనకు జవాబిస్తాడని చెప్పినప్పుడు ఆమె అమ్మాయి ప్రార్థన చేసుకుంటూ ఉండేది. అయ్యా ఏసయ్యా, నా కళ్ళు మా అమ్మ కళ్ళలాగా బ్లూ కళ్ళలాగా నాకు ఇవ్వవా అని ప్రతిరోజు అలా ప్రార్థన చేసుకుంటూ ఉండేది. కానీ మరి ఆమె కళ్ళు మాత్రం బ్లూ కలర్ నుండి బ్రౌన్ కలర్లో వెళ్ళే మారలేవన్నమాట. అయితే దేవుడు ప్రార్థన వినలేదని ఇంకా అలా అనుకుంటూ ఉండేదన్నమాట ఆ చిన్న అమ్మాయి. అయితే సంవత్సరాలు అలా గడుస్తా ఉన్నాయి. మరి సంపన్న కుటుంబం అని చెప్పాను కదండి. మరి కొన్ని రోజుల్లో మరి ఏమైందో తెలియదు కానీ లాస్ట్ వచ్చేసి మరి ఆ యొక్క మరి వ్యాపారం అంతా దివాళా తీసబడి తీయబడింది అనమాట. అయితే ఇంకా తండ్రి కూడా మరి ఆ బెంగతో చనిపోతాడు. అయితే ఈ అమ్మాయి మరి తల్లికి ఎంతో చేదోడు వాదోడుగా సహకరిస్తూ ఆ రీతిగా మరి ఆ యొక్క మరి తమ్ములను చెల్లెలందరినీ కూడా ఈమె చక్కగా మరి చూసుకుంటూ చదివించు చదివిస్తా ఉంది. ఇతరులను కూడా మరి చుట్టుపక్కల ఉన్నటువంటి పిల్లలు కూడా చదివిస్తూ వాక్యాలు చెబుతూ అలాగా ఆమె మరి ఎదుగుతా ఉంది, దేవుళ్ళు అలా నడిపించబడతా ఉంది. అయితే ఆమె యవ్వనంలో ఒక మరి ఆ మీటింగ్కి వెళ్ళిందంట. సెమినార్కి వెళ్తే అక్కడ దేవుని వాక్యం ఆమె దర్శించింది. నువ్వు మిషనరీగా పని చేయాలి, నా కొరకు నువ్వు సేవ చేయాలని దేవుడు ఎన్నుకున్నాడంట. ఎన్నుకున్నప్పుడు దేవుని మాటకు లోబడి మరి ఆమె మొట్టమొదటిగా మిషనరీగా జపాన్ అనే దేశంకి వెళ్ళింది. ఆ తర్వాత ఇంకో కొన్ని దేశాలు వెళ్ళిన తర్వాత చివరికి మన ఇండియాకి వచ్చిందనమాట. పన్ పద్దెనిమిది వందల తొంభై ఐదు ఆ ప్రాంత ఆ టైంలో మన ఇండియాకి వచ్చిందంట. ఇండియాలో తమిళనాడు అనే ప్రాంతంలో ఆమె వచ్చి అక్కడ మరి ప్రభువా మరి నేను ఎలా చెప్పాలి అని నా జ్ఞానం దయచేయని దేవుని సన్నిధిలో అలా ప్రార్థన చేసుకుంటూ మరి దేవుని మాటలు ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఒకరోజు రాత్రి ఒక చిన్న అమ్మాయి ఏడ్చుకుంటూ పరిగెత్తుకుంటూ కార్మికల్ మరి ఆమె దగ్గరికి వచ్చి ఏడుస్తా ఉందంట. ఏడుస్తా ఉంటే మరి ఆ తల్లి అడిగిందంటే, ఎందుకమ్మా ఏడుస్తున్నావంటే అక్కడ ఒక దురాచారం ఉందండి. ఏంటంటే చిన్న వయసులోనే మరి ఆడపిల్లలకి మరి వాళ్ళు పెళ్లి చేయాలి, వాళ్ళు పోషించాలి, వాళ్ళు చదివించాలి, ఎవరు చదివిస్తారు, ఎవరు పెళ్లి చేస్తారని చెప్పి మరి వారిని ఆ యొక్క గుళ్ళు ఉంటాయి కదండి, గుళ్ళలో దాసులుగా ఉంచేవారనమాట. దాసులుగా అక్కడనే ఉండేవారు అనమాట. పిల్లల్ని ఆడపిల్లల్ని అక్కడ ఉంచేవారు. అక్కడ దొరికింది తినాలి, అక్కడే పడుకోవాలి. అయితే ఒక అమ్మాయి భయంతో అలా పరిగెత్తుకుంటూ వచ్చినప్పుడు ఈ సంగతి అంతా చెప్పినప్పుడు ఆ తల్లి చాలా ఏడ్చిందంట. కార్మికల్ ఆ అమ్మాయి ఏడ్చి ఆ యొక్క మిషనరీ తల్లి ఏడ్చిందంట. ఏడ్చి, అయ్యా నా జ్ఞానం ఏమి, నేను ఎలా చెప్పాలి వీళ్ళకి, నేను వీళ్ళకి చెప్పాలి, వీళ్ళని రక్షించాలి అంటే పిల్లలు ఎంతో మరి ఈ యొక్క ప్రాంతంలో, ఈ యొక్క రాష్ట్రంలో మరి ఇలాంటి దురాచరణనే విడిపించాలని దేవుని దగ్గర మొరపెట్టి జ్ఞానం అడిగిందంట. జ్ఞానం అడిగినప్పుడు దేవుడు ఆమెకి చక్కటి ఆలోచన ఇచ్చాడంట. అయితే ఆమె ఆ అమ్మాయి వచ్చింది కదండి, ఆ అమ్మాయి ద్వారా ఇంకా అమ్మాయి ఇంకా అమ్మాయి అలాగా చాలా మంది పిల్లలు అక్కడ ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా మరి చేర్చబడ్డారంట. వాళ్ళందరికీ కూడా ఈ కార్మికులు, ఈ ఆని కార్మికులు తల్లిగా ఉండి వాళ్ళందరి ఆలన పాలన చూస్తూ ఆ యొక్క దురాచారం నుండి కొంతమందిని రక్షించినట్టుగా దేవుని వాక్యము అక్కడ ఆమె సాక్ష్యాన్ని మేము విన్నామండి. ఎంత చక్కటి తల్లి అండి మే. అలాగా జ్ఞానం కలిగిన వారు ఏం చేస్తారంటే రక్షిస్తారని ఇక్కడ దేవుని వాక్యం మనం చదువుతూ ఉన్నాం. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని మరి నమ్ముకున్నటువంటి బిడ్డలము దేవుని జ్ఞానము చేత మనము అనేకులు మనం చూస్తూ ఉన్నాం. ప్రతిరోజు ఎంతో మంది నశించిపోతున్నారు కదండి, నరకానికి ఎక్కువ సంఖ్యలో వెళ్తున్నటువంటి జనాలు ఉన్నారు. మనం వారిని రక్షించాలి. మరి ఆ భక్తులు అంటారు కదా, యూదా కొందరినైనా అగ్ల నుండి లాగండి అన్నట్లుగా మనము కనీసం కొంతమందినైనా, మనం అందరిని రక్షించలేము, మన వల్ల కాదు, కానీ కొందరినైనా దేవుని మాటలు చెప్పి ఆ యొక్క నరకం నుండి మనము రక్షిద్దాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. మరి ఉదయకాల సమయంలో తండ్రి ఇదిగో నాయన, జ్ఞానం గలవారు ఇతరులను రక్షించుదురని ప్రభువా నీ మాట చేత ఇదిగో మమ్మల్ని అందరినీ బలపరిచినందుకు స్తోత్రాలు. నిజమే తండ్రి, జ్ఞానం కలిగినటువంటి ఒక్క మరి అమ్మాయి తండ్రి మరి ఇండియాకు వచ్చి తమిళనాడు ప్రాంతంలో తండ్రి అనేకులు మరి నాయన తండ్రి ఏసయ్య నాయన నీ వైపు త్రిప్పింది, రక్షించుకుంది నాయన ఏసయ్య నీ నామమును బట్టి ప్రభువా నీకు స్తోత్రాలు. అటు రీతిగా అటు కృప ఇదిగో మాకును అనుగ్రహించి సహాయం చేయమని నశించిపోతున్న వారందరినీ తండ్రి అయ్యా నీ వైపు రక్షించే సాధనాలుగా మమ్మల్ని నిలబెట్టుకోమని ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే ఇదిగో ఈ నీ మాటలు వింటున్నారో ప్రతి ఒక్కొక్కరిని పేరు పైన జ్ఞాపకం చేసుకోమని యేసు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. Praise the lord. ప్రభు కృప మనందరికీ తోడే ఉండునుగాక. ఆమేన్.